మెడికల్ కాలేజ్ అవినీతిపై అప్పుడున్న వైసీపీ గవర్నమెంట్ మీద ఇప్పుడున్న ప్రభుత్వం హైకోర్టులో అయితే వేయడం అయితే జరిగింది. హైకోర్టు ఇప్పుడున్న గవర్నమెంట్ చెప్పింది నిజం అన్నట్టుగా సాక్ష్యాలుగా అన్నారు. దీనిపై మీ అభిప్రాయం?
అసలు మెడికల్ కాలేజీ అయినా ఇంజనీరింగ్ కాలేజీ అయినా ఇదివరకు మనము కర్ణాటక స్టేట్లో చదువుకునే పరిస్థితి ఉండేది. కొత్తగా కౌన్సిలింగ్ స్టార్ట్ చేసి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినాక ఈ రాష్ట్రంలో కొన్ని వేల కొన్ని వేల ఇంజనీరింగ్ కాలేజీలు స్థాపించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని సందర్భంగా మనం తెలుసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు మెడికల్ కాలేజీలతో ఇంజనీరింగ్ కాలేజీలతో పాటు మెడికల్ కాలేజీలు కూడా స్థాపించి ఈరోజు అనేక మంది కూడా ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యారంటే తెలుగుదేశం పార్టీ నుంచి, తెలుగుదేశం పార్టీ యొక్క పునాది. మనము ఒక్కసారి ఒక మెడికల్ కాలేజీ కాదు, 1983 ముందు మనం చూసుకున్నట్లయితే ఈ రాష్ట్రంలో ఎడ్యుకేషన్ అనేది ఏం లేదు. మరి ముఖ్యంగా దళితులు ఎక్కడేస్తే అక్కడే ఉండేవాళ్ళు, ఒక ఓట్ బ్యాంక్ వాడుకునేవాళ్ళు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఎన్టీ రామారావు గారు వచ్చినాకే గురుకుల పాఠశాలను స్థాపించి ఈ రాష్ట్రంలో ఎడ్యుకేషన్ హబ్గా చేసింది తెలుగుదేశం పార్టీ. దాంట్లోనే ఈ గురుకుల పాఠశాలలో చదువుకొని మన గుంటూరు జిల్లాలో కలెక్టర్ చేసిన కాంతిలాల్ దండే గారు కూడా ఈ గురుకుల పాఠశాలలో చదువుకున్నాడని కూడా మనందరూ తెలుసు. ఆయనే కాదు, మన గుంటూరు జిల్లాలో కలెక్టర్ చేసిన హీరాలాల్ సమారియా గారు కూడా ఆ యొక్క గురుకుల పాఠశాలలో చదువుకున్న వ్యక్తి. ఈరోజు డెవలప్మెంటు ప్రభుత్వం దగ్గర చాలా సూపర్ 6 పథకాల్లో తల్లికి వందనం అనే కానీ, తర్వాత ఫ్రీ బస్సు కానీ, గ్యాస్ సిలిండర్లు కానీ, తర్వాత రైతుకి భరోసా, ఇట్లా చూసుకుంటే దాంతోపాటు రోడ్లు కానీ, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కానీ కొన్ని వేల కోట్లు. నిన్నగా మనం చూసుకుంటే ఒక ఆటో వాళ్ళకి దగ్గర దగ్గరగా 2,90,666 మంది ఆటో డ్రైవర్లకి 4,83,000 4.83 కోర్సును కూడా ఆటో వాళ్ళకి ఇష్టం జరిగింది. ఈ సూపర్ 6లో అనేకమైన పథకాలు తీసుకొస్తే మనం చూస్తూ ఉంటాం, హైవేస్ దగ్గర ఎక్కడైతే టోల్ గేట్ ఉందో వాళ్ళను కూడా భాగస్వాములు చేసి వాళ్ళతో పాటు మనం చేస్తాం. ఇప్పుడు ట్రిపుల్ పీపీ విధానం అంటే వాళ్ళు కొంత డబ్బులు ఖర్చు పెడతారు, గవర్నమెంట్ కొంత వెసులుబాటు ఉంటుంది, ఈ మెడికల్ కాలేజీ ముందుకెళ్తానే ఆస్కారం ఉంటుందని కూడా మనం తెలుసుకోవాలి. అసలు జగన్మోహన్ రెడ్డి గారిని ఒకసారి మేము అడుగుతున్నాం, జగన్మోహన్ రెడ్డి మెడికల్ కాలేజీలు తీసుకొచ్చింది ఒకటి రెండు తీసుకొచ్చాడు. నేను అడిగేది ఒకటేదో నర్సీపట్నమో లేకపోతే ఇంకోటి కాదయ్యా, ఈ రాష్ట్రంలో నువ్వు తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలు ఫౌండేషన్ వరకే ఆగిపోయినాయి కానీ ఎక్కడ కూడా లేని పరిస్థితులు ఉన్నాయి. అసలు జగన్మోహన్ రెడ్డి గారే ఈ యొక్క మెడికల్ కౌన్సిలింగ్లో పేదవాడికి మెడికల్ సీట్లు రాకుండా మేనేజ్మెంట్ కోటా పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు అనే అవి అమ్ముకున్నాడని కూడా మనందరికీ తెలిసిన పరిస్థితి. ఈరోజు ఆయన నైతికంగా నర్సీపట్నం వెళ్తాను కానీ ఎక్కడైనా వెళ్తాను వాళ్ళ పార్టీ వాళ్ళు మాట్లాడే హక్కు అధికారం లేదని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఇంకో ప్రశ్న.